బిజినెస్ ఓనర్లు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి పడే ట్రాప్ ఒకటి ఉంటుంది. ఆ ట్రాప్లో ముఖ్యంగా మూడు చెప్తాను నేను. ఆ ముఖ్యమైన ట్రాప్లో నంబర్ వన్, నా కాన్ఫిడెన్స్ ఉంది, నా మార్కెట్ తెలుసు, నా బిజినెస్ తెలుసు కాబట్టి నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతానే అని అనుకుంటారు. కానీ రెగ్యులర్గా వాళ్ళు అనుకున్న స్థాయిలో ప్రాఫిట్స్ రాకపోయినా కానీ ఏదో ఒక రకంగా బయటకు వస్తాను అనే సూడో పాజిటివిటీలో బతుకుతూ ఉంటారు. నంబర్ టూ, నేను నా టీముని నా కంట్రోల్లో పెట్టుకోవాలి, కంట్రోల్లో పెట్టుకుంటే మాత్రమే టీం వర్క్ అవుతుంది, కంట్రోల్లో పెట్టుకోకపోతే వాళ్ళు నేను నన్ను నా కాంపిటేటర్ దగ్గరకో లేదంటే వాళ్ళు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసో నా క్లయింట్స్ తోటి మోసం చేసో ఏదైనా చేస్తారేమో. ఎస్పెషల్లీ సర్వీస్ బిజినెస్ వాళ్ళకి ఇది ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక రకంగా నేను గ్రిప్పులో పెట్టుకోవాలి అన్న భ్రమలో ఉంటారు. నైన్టీన్ సెవెంటీస్లో అంతకంటే ముందు అలాంటి team management aspects work out అయ్యి ఇప్పుడు కావు. నంబర్ త్రీ, నాకు వచ్చిన మార్కెటింగ్లో గతంలో వర్కౌట్ అయింది కాబట్టి ఖచ్చితంగా దాన్నే కంటిన్యూ చేస్తాను, కొత్త ఏమీ చేయను అనుకుంటారు. దానివల్ల ఏమవుతుంది అంటే కొత్త తరం కస్టమర్స్కి తగ్గట్టుగా ఎవరైతే ఎవాల్వ్ అయ్యారో వాళ్ళు సక్సెస్ అవుతారు, ఒకవేళ కాకపోతే ఫెయిల్ అవుతారు. ఈ మూడు మిస్టేక్స్తో కూడిన ఫిట్ ఫాల్స్లో మీరు ఆ ట్రాప్లో దయచేసి పడమాకండి. మిమ్మల్ని మీ బిజినెస్ని సేవ్ చేసుకోండి. I wish you all the best.